సంగీత నాటక అకాడమీ అవార్డు గ్రహీత, కేంద్ర సంగీత నాటక అకాడమీలో సభ్యుడుగా ఉండటం కూడా నిజంగా మరి ఇంత అందమైన దృశ్యాలు ఎన్నో చేయటం వల్లే అటువంటి అవకాశం మా తమ్ముడు గారికి రావటం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. ఇందులో తనే రచించి తన సతీమణైనటువంటి మా మరదలు దుర్గాభవాని దాని సంగీతం చక్కగా పాడటం, బావమరిది అయినటువంటి మరి మా శిష్యరత్నాల్లో ఒకడైనటువంటి దండిభట్ల వెంకట శాస్త్రి సంగీతం కూర్పుతో నృత్య దర్శకత్వంతో కూడినటువంటి మా రామలింగ శాస్త్రి ఈ నాటకమే కాదు 200 దాకా చేశాడు. నిజంగా చెప్పాలంటే మరి రాయటం అంటే మాటలు కాదు, అవన్నిటికీ చక్కగా సందర్భాన్ని బట్టి ఒక ఇంతవరకే కాదు, భారత భాగవతమే కాకుండా మన దేశానికి సంబంధించినటువంటి ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ అవసరం వస్తుందో మన గవర్నమెంట్కి కూడా అత్యవసరమైన సమయంలో తను అప్పటికప్పుడు వ్రాయటం, చక్కగా మరి అందరు మన్నలు పొందటం, ఇది నా తమ్ముడి యొక్క ప్రత్యేకత, మన కూచిపూడి యొక్క ప్రత్యేకత. ఆయుష్మాన్ భవ. ఇది సామాన్యం కాదు, ఈ కష్టం, ఇది ఎంతో టెన్షన్తో కూడుకుంటుంది ఒక నాటకం చేయాలంటే. ఒకళ్ళుంటే ఒకళ్ళుండరు, ఒకళ్ళుంటే ఒకళ్ళుండరు, వీళ్ళందరినీ కలుపుకుంటూ పోవాలి. అయితే ఇందులో ఎంతమందో ఎన్నెన్నో పాత్రలు వేసుకుంటూ వచ్చారు, మారుతూనే ఉన్నారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తూనే ఉన్నారు, తయారు చేస్తూనే ఉన్నారు భార్యాభర్తలు ఇద్దరు కలిసి. అలాగే కోడలు కూడా, మా కోడలు కూడా మరి ఇక్కడ దీంట్లో మరి ద్రౌపదిగా వేసిందంటే ఎంతో ఆనందదాయకంగా ఉంది, చాలా సంతోషం తల్లి. ఇక చెప్పాలంటే ఇదిగో విరాట్ రాజు నిన్న ఆంజనేయ స్వామిగా వేశాడు, ఈనాడు విరాట్ రాజుగా వేశాడు. రేపు సత్యభామ కలాపంలో నాకు హార్మోని సహకారం కూడా చేయబోతున్నాడు. ఇదా అందరూ చెప్పుకోదగ్గ పిల్లలే, వీళ్ళంతా సామాన్యులు కాదు, వీళ్ళు రాజమండ్రి పిల్లలు వీళ్ళు. నేను సత్యభామగా వేసినప్పుడు నాతో పాటు చక్కగా చేసినటువంటి చిన్నారి మరి సుదేష్ణగా, మరి సుదేష్ణ చాలా చిన్నపిల్ల, కానీ ద్రౌపది ఏమో చూడు, మరి ద్రౌపది ఏమో పెద్దదైంది. ఇది విచిత్రం, ఇదే నృత్య సంప్రదాయం, నాట్య సాంప్రదాయం. ఇక్కడ వయసుతో పని లేదు, అది పరిస్థితి. ఇందులో ఒక్కొక్కళ్ళని నేను పరిచయం చేస్తాను. ఇందులో ప్రత్యేకంగా కీచక పాత్రధారి అంటే ఉద్ధత పాత్ర, ఉద్ధత పాత్ర చేయడం అంటే చాలా కష్టతరమైనటువంటి విషయం. అందులో మళ్ళా శృంగారం చేయటం అంటే మరి సామాన్యం కాదు. అందులో మళ్ళా నిషా చూపించటం, ఇవన్నీ నిజంగా మరి ఎంతో మనస్సులో పడితే కానీ దాన్నే సాత్వికాభినయం అంటారు. అభినయాలన్నింటిలో కన్నా రాజైనదే సాత్వికాభినయం. ఆంగికో వాచికస్తత్వదాహార్య సాత్విక పరః చత్వార్యో అభినయ చేతే యాసు నాట్యం ప్రతిష్ఠితం. ఇదే కూచిపూడి నాట్యంలో ఒక ప్రత్యేకత. అయితే ఏంటంటే ఇందులో వ్యాయామం కూడా, రూపకాల్లో వ్యాయామ ఛాయలు కూడా చూపించాడు మా తమ్ముడు. ఎందుకంటే ఇవి దశ రూపకాలు అంటారు. బాణము, నిన్న బాణం జరిగింది, ఒక శిష్యురాలు చక్కగా చేసింది, ఇంత అంతా కాదు, ఒక్కతే అన్ని సమస్తం చేసుకుంటూ వచ్చింది. దశ రూపకాలు కూచిపూడి వారి యొక్క సొత్తు నిజంగా చెప్పాలంటే ఆ దశ రూపకాలు మా కూచిపూడి కోసమే పుట్టినాయేమో అనిపిస్తుంది. అని మిగతా నాట్యాన్ని తక్కువ చేయటం కాదు, ఎందుకంటే చతుర్విధాభినయ సమ్మేళనమే కూచిపూడి నాట్యం, నాలుగు వేదాల సారమే కూచిపూడి నాట్యం. అయితే కథకు కథాకళి అవన్నీ గొప్పవే, అవి కొంతవరకే ఉన్నాయి. అట్లాగే భరతనృత్యం, అది భరతనాట్యం అంటారు కానీ అది సతిర్నృత్యం అంటారు దాన్ని. అది నట్టు మేళం, మనది నాట్యమేళం. ఈ నాట్యమేళం అనేది దేవుని యొక్క ఎదురుకొండ అంటే ప్రత్యేక చతురస్రో వికృష్టశ్చ రంగస్థశ్చ కీర్తిదహ అన్నట్టుగా అటువంటి రంగస్థలి మీద చేయడం ప్రజా రంజకమైనది, ప్రజలందరూ చూడదగినది. ఇది వీరు వారని లేకుండా రాజులు చిన్నవారని కాకుండా పెద్దవారు అందరికీ చూడదగినటువంటి దాన్నే ఇది. దీన్ని ఏమంటారు? దీన్ని నాట్య మేళం అంటారు. అదే నట్టు మేళం అంటే ఓన్లీ గుడిలోనే లోపలే ఉండి నర్తకి మణులు అయ్యవారికి అమ్మవారికి దాన్ని కైంకర్యం అంటూ ఉంటారు, నృత్య కైంకర్యం అంటారు. ఇది నాట్య కైంకర్యం. అదే ఇది ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని మరి మా తమ్ముడు ఎంత టెన్షన్లో పడ్డాడు, లేట్ అవుతుందేమో, అమ్మో అసలు చేయలేకపోతాం, అందరూ వెళ్ళిపోతారేమో, ఎక్కడున్నారు అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఇది కరతాళ ధ్వనితో ఒక్కసారి నిజంగా మీకు మీరే అటువంటి ఆహుతులు మాకు దొరకటం మాకు ఆనందదాయకం నిజంగా చెప్పాలంటే. నిన్న మా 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 చిన్నవాడు మా మా శిష్యుడు బిస్మిల్లా ఖాన్ అవార్డు గ్రహీత, మరి తను చేయాల్సి చక్కటి నాటకం చేయాల్సింది చాలా బాగా చేస్తాడు, పిల్లల చేత ఎంతో బాగా చేస్తాడు. అయితే ఎక్కడెక్కడ పిల్లలు రావటం వల్ల అందరికీ అవకాశం దూరపు వాళ్ళు కాబట్టి అవకాశం ఇవ్వడం వల్ల వాళ్ళు లేట్ అయిపోయింది అని చెప్పి ఆ పిల్లలు వెళ్ళిపోవడం జరిగింది. అయితే అది ఇంకో రోజున మన కింద సంవత్సరం చేయడం జరిగింది, చాలా బాగా చేశారు. ఇది వాళ్ళు తక్కువ చేయడం కాదు, ఎందుకంటే ఈ యొక్క మా కూచిపూడి నాట్యం సంబంధించినటువంటి పరిచయం చేస్తానన్నా. ఇక చెప్పాలంటే ఎన్నైనా చెప్పొచ్చు మన గురించి చెప్పాలంటే, మన నాట్యం గురించి ఎందరెందరో పెద్దల దయ వల్లే నిజంగా చెప్పాలంటే అటు మహంకాళి వారేమిటి, అటు చిత్తా వారేమిటి, వేదాంత వారి వెంపటి వారేమిటి, ఇలా భాగవతుల వారు ఇలా కుటుంబాలుగా ఉండి ఇది ప్రచారం చేసుకుండేవారు. ఓన్లీ కూచిపూడి వారికే కాకుండా ఇతర కూచిపూడి ఇతరులకు కూడా పంచుతారంటే ఇదే కూచిపూడి యొక్క ప్రత్యేకత.
మా వరకే కాకుండా అందరికీ, ఆడపిల్లలు ఏంటి ఎవరు ఉత్సాహవంతులు ఉన్నారో వాళ్ళందరికీ అందించాలి. అందించడం కోసమే భరతశాస్త్రం పుట్టింది. అందరినీ మంచి మార్గంలో నడిపించడం కోసమే, ధర్మ మార్గాన్ని నడిపింపజేయడానికనే ఇది పుట్టింది. అటువంటి కూచిపూడి నాట్యంలో వెలిసినటువంటి ఈ ఏర్పడినటువంటి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవాలు, అమ్మవారి అయ్యవారి యొక్క కళ్యాణ మహోత్సవాల సందర్భంగా ఇది నాలుగో యొక్క రోజు చక్కగా విజయవంతంగా ముగిసింది. ఇప్పుడు మా పిల్లలందరినీ పరిచయం చేస్తాను. ముఖ్యంగా చెప్పాలంటే నిజంగా నా తమ్ముడి గురించి తక్కువ కాదు, నాకన్నా ఎక్కువ నిజంగా చెప్పాలంటే. అంత చక్కగా రాయగలడు, పాడగలడు, ఆడగలడు, సమర్థించగలడు. అటువంటి సమర్థత కాబట్టి కూచిపూడి కళాపీఠంలో ప్రిన్సిపాల్గా చేస్తున్నాడు. కరతాళ ధ్వనితో మా తమ్ముడికి నాకు గర్వకారణం నిజంగా మనందరికీ కూడా, కూచిపూడి వారందరికీ కూడా.